ఈశ్వరి ఆత్మీయ మంత్రసారిని చంపేసిందని అందరూ అనుకున్నారు అప్పుడు నేనది నమ్మలేదు కానీ ఒకరోజు ఉదయం నేనే దాన్ని నా కళ్ళారా చూశాను అంతఃపురం వరకు వచ్చిన దానికి నా ప్రాణాలు తీయడానికి ఎంతోసేపు పట్టదని భయపడి స్వామిజీతో విషయం చెప్పారు ఎంత పని చేసావరా పేతాన్ని అటు ఇటు కాకుండా లేపావు కదరా రేపేదైనా జరగడం జరిగితే పూజ కారణం దుమ్మెత్తి పోస్తారా నేను కొట్టి స్వామి ఆపండి కొంచెం ఓపిక పట్టండి వీడిని వదిలేయండి దాన్ని ఏం చేద్దామో చెప్పండి మనం వేస్ట్ చేసే ఒక్కో నిమిషము భయమేస్తుంది అది మన వశం కావాలంటే దాన్ని ఇక్కడికి రప్పించాలి అందుకు ఒకే ఒక్క దారి నేను నేను తను కలవడానికి వేరే దారి కనిపించలేదు కోపంలో ఎంతగా ఇష్టపడుతున్నావో అర్థం జమీందారి తిరిగొచ్చి నీతో కలిస్తే ఎవరాపుతారు నీ ఇష్ట ప్రకారం ఎక్కడికైనా వెళ్లి జీవించు కానీ ఇప్పుడు తను మనిషిగాను కాకుండా శవంగాను కాకుండా ఉగ్రంగా తిరుగుతోంది అందుకే పద్ధతి ప్రకారం ప్రాణ ప్రతిష్ఠ చేస్తేనే నువ్వు అనుకున్నట్టుగా సంతోషంగా జీవించగలవు నువ్వు చెప్పేది నిజం నువ్వు భయమేసి మధ్యలో వదిలేసావు నిన్నే వెతుకుతూ అడవలమ్మ తిరుగుతోంది నువ్వు పిలిస్తేనే వస్తుంది Mișori! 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 అయ్యా ఆగండయ్ నాకు అప్పగించండి నేను నువ్వు నా కింద వచ్చాడు ఏయ్ ఇవేం చేసాను ఇక్కడ తనైతే రెండూ కలుపు తనని చెప్పారు కదా వెళ్ళి అసలే నువ్వు సగం పిచ్చోడివి అని మైకుల్లో పడి పూర్తి పిచ్చోడు ఎవరి కావాలై చచ్చిందాతో చంద్రగలవాడు పాపం కన్నా వదలదా నువ్వు ఇక్కడే సగం ప్రాణం పోసినా ప్రేతాత్మని ఎవరూ అంతం చేయలేదు దానంతట అదే అంతం కావాలి దానికి రెండు మహా దశాబ్దాలు పడుతుంది అంతవరకు దీన్ని అమ్మవారి శక్తి మాత్రమే బంధించి కట్టడి చేయగలం ప్రస్తుతానికి అమ్మవారి చీరతో దీనిని బంధించగలిగా కానీ ఎక్కువసేపు దీన్ని ఇలా ఉంచలేదు అందుకనే గర్భగుడి వెనకున్న రహస్య గదిలో దీనిని బంధిస్తా രണ്ടോത്തിലെ పాపం ఆ దేవుడి సన్నిధిలో నేను చేసిన పాపానికి నా చేత్తోనే నా బిడ్డ ప్రాణాలను తీసేలా చేశాడు మీ కొడుకు చావకి కారణం మీరు కాదు ఆయన్ని చంపింది జమీందారు కదా ఆగండి మీ కొడుకుని చంపినందుకు వాళ్ళని చంపి పగ తీర్చుకోవచ్చు కానీ ఇన్నేళ్లుగా అంతఃపురంలో ఓ ఆత్మలా తిరుగుతుందే నా కూతురు తనకేం పరిహారం చేస్తారు తను జీవించాల్సిన జీవితాన్ని ఓ పనివాడి కూతురు జీవిస్తోంది అది నా బిడ్డకి దక్కాలి అందుకు అమ్మాయి శరీరంలో మీరు నా కూతురు ఆత్మను ప్రవేశపెట్టాలి నన్ను రాణిలా చూసుకుంటానన్న మాటని వాడు నెరవేర్చలేదు కానీ నా బిడ్డ రాణిలా జీవించేట్టు చెయ్యాలి అందుకు మీ సాయం కావాలి చేయాలి మీ కొడుకు ఆత్మని మీరు లేపాలి ఆ అమ్మాయి పేరేంటని చెప్పారు రవి జ్యోతి జ్యోతి ప్రాణాలకు ప్రమాదం స్వామి ఈ రోజు ఆత్మను అంతం చేయలేదంటే తను జ్యోతిని చంపేస్తుంది ఈ రోజులోగా అవును ఈ రోజు మహాదీపం సరిగ్గా ఇరవై రెండేళ్లకు మునుపు ఇదే రోజున తనని చంపేశారు ఈనాటితో రెండు మహా దశాబ్దాలు పూర్తి కానున్నాయి ఆలోగా మనం ఆ ఆత్మని అంతం చేయాలి దానికి ఏం చెయ్యాలి ఈ రోజు సూర్యుడు అస్తమయం కాబోయే సమయంలో అక్కడ దీపం వెలిగిస్తాం పంచభూతాలలో మధ్యభూతమైన ఈ దీపశక్తే ఆ దుష్ట శక్తిని అంతం చేయగలదు సరిగ్గా ఆ సమయానికి ఈశ్వరాత్మను ఇక్కడికి రప్పించాలి అది వీలుబడుతుంది స్వామిజీ అందుకొక దారుంది అల్లుడు గారు మీరు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను నిజంగా ఈ బంగ్లాలో ఒక దయ్యం ఉంది అయితే ఇన్ని రోజులు షాలు చెప్పింది నిజమేనా నిజమే ఈతను కూడా సేటు దగ్గర అప్పు తీసుకున్నట్టున్నాడు అందుకే అంత పనిలో దెయ్యం ఉందని భయపెట్టి దీన్ని నమ్మాలని ప్లాన్ చేశాడు ఈ కహానీలు దెయ్యాలను చూసి భయపడే వాళ్ళకి చెప్పు ఈ అభిషేక్ దెయ్యాలను ఎక్స్పోర్ట్ చేసినాడు ఒకవేళ సందేహంగా ఉంటే టెస్ట్ పెట్టండి టెస్ట్ పెట్టడానికి టెస్ట్ ఇవ్వను కూడా ఉంచుకున్నది ఏంటి బాబా ఒంటరిగా ఆడుకుంటున్నావు ఇది వాళ్ళ బాబు కంటే ఎక్కువగా భయపెడుతోంది తనని ఈ అంకుల్కి సెకండ్ ఇవ్వమంటావా సెకండ్ ఎవరా రైట్ ఎవరా భయం లేదా ఎవరా నేనున్నాను కదా ధైర్యం ఎవరా మేనర్స్ లేదు ఆలో అంటూ చేయవరా హలో ఏంటి చెయ్యి మాత్రమే వచ్చింది దానికి నీ మీద ప్రేమ పొంగిందనుకుంటా ఎముకులు కూడా దయ్యం మంచి కాంబినేషన్ ఎక్కడ చదవాలి దయ్యం మేడం నేను చూడడానికి పెద్ద మనుషులా కనబడతాను గుడు చంటి పిల్లండి దయచేసి నన్ను ఒత్తులేయండి రామ దీనికి అయ్యో చెయ్యమంటే చెయ్యి మాత్రమే ఇచ్చింది తలా కాళ్ళు ఒళ్ళు ఎక్కడ దాచిందో తెలియట్లేదే ఇంట్లో ఉన్న ఆత్మనే కొండ మీద ఉన్న గుడికి రప్పించగలిగితే దాన్ని వెతుక్కుంటూ రాఘవ ఒంట్లో ఉన్న వాళ్ళ అమ్మ ఈశ్వరి తప్పకుండా వస్తుంది అదంత సులభం కాదు ఇరవై రెండేళ్లుగా ఇక్కడే ఉన్నందువల్ల ఈ అంతఃపురంలో దాన్ని అదుపు చేయడం చాలా కష్టం కొంచెం ప్రయత్నించి దాని ఇంటిపడికి తీసుకొస్తే ఆ ఆత్మని కట్టిపడేయడానికి స్వామీజీ రెడీగా ఉన్నారు అందుకు మీరంతా హెల్ప్ చేయాలి సరే కానీ మేమేం చెయ్యాలి

అందరికి అన్నగారు రక్తం యూస్ అవుతుంది కదా బ్లడ్ సరే మీరంతా కలిసి ఆత్మని బయటికి రప్పించండి ఒక్కో నిమిషం చాలా ముఖ్యం వస్తాను ఈ కొలో దెయ్యి ఉందని తేలిపోయింది మరి ఎన్నపోతే మనకేంటి రెండేళ్ళు పోదు ఇలా కబుర్లు చెప్పి నన్ను బయటకు పంపించి ఆ పది కిలో బంగారం నువ్వు మొహం ఎంగేస్తా పదరా స్వామి లోపలంతా అనుకున్నట్టే జరుగుతుంది రెడీగా

చేయి చెయ్యబట్టుకుని రౌండ్ తిరుగుతూ బయటకు పోవచ్చు సూపర్ పదండి అయితే వేళ రండి. నేను ఇక్కడ ఉన్నాను అయ్యో రండి అభిషేక్ చెయ్యి నాకిచ్చి బాడీని దూరంగా ఉంచావు సెంటర్లో కళ్ళు పెట్టి చూడండి సార్ ఫస్ట్ టైం నా బాడీని దెయ్యం టచ్ చేసింది నీ పిల్లం తప్ప అందరూ నీ బాడీని టచ్ చేస్తున్నారు కదా

దాని త్వరగా లాగి బయట పాడేయండి రై గడ్డి పరక నీటి పడేమంటే ఈజీగా చెప్తున్నావు ఏమండి ఒక లాగు లాగండి అది వచ్చేస్తుంది అలాగే నాకు వచ్చేసేలా ఉందే ఒకసారి ఒట్టి చేత ఏంటి పిల్ల చేసులు ఆడవేయాలని చూస్తున్నాను లేదంటే చెయ్యి కాస్తాను నువ్వెప్పుడు ఎంత వెయిట్ అయ్యా బాస్ మీదకి దెయ్యం పడుకుండి పోయింది అనుకుంటా పడుకున్నది దెయ్యం కదరా నేను ఇలాగే ఇంకా సేపు మీదే ఉంటే ఈ మోహన్ నా వీపు అంటుకుపోతే లేమ్మా చెట్టుని పీక పారేసింది అది మొలగ చెట్టు కదా బాహ మర్రి చెట్టు మా ఓది ఏంటి మా డబుల్ సౌండ్ వినిపిస్తుంది ఇప్పటిదాకా ఒకటి చేతితో కొట్టింది ఇప్పుడు రెండు చేతులతో కొడుతుంది అందరూ వచ్చేసారు ఏడి మీ వాడు కనపడడం లేదు అస్సలు సౌండే లేకుండా ఉంది ఆయన కొట్టక్కర్లేదు ఊది పారేసి ఉంటుంది అందుకే సౌండ్ అనబడ అదిగా చుంచెలుకే సిక్స్టీ ఫైవ్ వస్తుంది

మరీ నోటు తోలు కాకపోతే ఎందుకు నాకు తిట్టావు అది కోపంలో ఏం చేస్తుందో అడిగే తెలియదు బగాడు ఆడవకూడదు సార్ బ్రహ్మచారి అనే పోతున్నందుకు నాకు చాలా బాధగా చేయండి మీరు పది నిమిషాలు దియ్యాన్ని పర్మిషన్ అడిగితే వెళ్ళి ఫస్ట్ నేను పూర్తి చేసుకురావచ్చు ఒప్పుకుంటుందా ఓపెన్ చేయండి దొంగలిచ్చిన దాంట్లో ఇరవై పర్సెంట్ ఇస్తారని మీరు దెయ్యంతో బేరం పాటలేయండి అది వన్ మాత్రమే వదిలేస్తుంది ఆ దెయ్య మేడం దయ్య మేడం నాకు దొరికే పది కిలోలు నీకు ఇరవై పర్సెంట్ ఇస్తాను నా వదిలే అయ్యో వీటిని నచ్చలేదు అనుకుంటా ఓరి ముప్పై పర్సెంట్ ఇస్తాను పోతే మీకు వద్దు నాకు వద్దు ఇద్దరు కలిపి తీసుకున్నా మీకు ఎవరికి తెలియని ఒక నేదో చెప్తాను నా బ్యాగ్ ఒకటి ఇక్కడ ఇరుక్కుపోయింది బాబోయ్ పది కిలోలు పంగారం ఇక్కడికి

ఇలా మనిషికో మాట మాట్లాడకండి సాబూత్రి వేస్తాను అందులో ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇచ్చేస్తాను సరేనా ఓకేనా అమ్మా